వలె, ఈ సహోదరుడు వలె అత్యధికంగా దీవించబడాలని ఆశపడాలి మందిరములకు వచ్చిన ప్రతి ఒక్కరూ. అయితే ఆశపడటంలో తప్పులేదు. అయితే దేవుడు ఎవరిని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు? ఎవరిని తన వారి కంటే, తన ఇంటి వారి కంటే, తన కుటుంబంలో ఉన్న వారి కంటే, తన ఊరి ప్రజల వారి అందరికంటే ఎవరు అత్యధికంగా ఆశీర్వదించబడతారు? యోసేపు వలె ఎవరు ఫలించెడు కొమ్మగా దీవించబడతారు? యోసేపు వలె ఎవరు వ్యాపించబడతారు అన్నది మనం ఆలోచన చేస్తే యోసేపులో ఉన్నటువంటి కొన్ని గుణాలను చూద్దాం. మొట్టమొదటి గుణము చూద్దాం. ఆదికాండము 37వ అధ్యాయము మొదటి వచనము నుండి. యాకోబు తన తండ్రి పరదేశివాసిగా ఉండిన కనాను దేశములో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు 17 ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపేవాడు. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్పా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండెను. మరియు యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనక తన కుమారులందరికంటే ఎక్కువగా అతన్ని ప్రేమించి అతని కొరకు విచిత్రమైన నిలువటంగి కుట్టించెను. దేవునికే మహిమ కలుగునగాక. హల్లెలూయా, హల్లెలూయా. బాగా జాగ్రత్తగా శ్రద్ధగా వాక్యాన్ని వినండి. ఎటు పడితే అటు వెళ్ళకండి. పిల్లలు కూడా లేచి అటు ఇటు తిరగకండి. రాసుకునే వాళ్ళు రాసుకుంటూ వాక్యాన్ని వినండి. మొట్టమొదటి గుణం ఏంటంటే, యోసేపు 17 ఏళ్ల వయసులో ఉన్నాడు, నిండు యవ్వన కాలంలో ఉన్నాడు, తన యవ్వన కాలం ప్రారంభ దశలో ఉన్నాడు. ఆ ప్రారంభ యవ్వన కాలంలో ఉన్నటువంటి యోసేపు తన అన్నలతో కలిసి మందను మేపేవాడు. అంటే మొట్టమొదటి గుణం ఏంటంటే తన సహోదరులతో కలిసి పని చేసేవాడు, తన అన్నలతో కలిసి పని చేసేవాడు. ఏ వయసులో? 17 ఏళ్ల వయసులో, 17 years time, 17 ఏళ్ల వయసులో యవ్వన కాలంలో అన్నలతో కలిసి గొర్రెలను మేపేవాడు. 17 ఏళ్ల వయసులో అన్నలతో కలిసి గొర్రెలను కాచేవాడు. 17 ఏళ్ల వయసులో అన్నలతో కలిసి మందను మేపేవాడు. 17 ఏళ్ల వయసులో యోసేపు అన్నలతో కలిసి అదిగో ఆ సద్దన్నం తినేవాడు. ఆ 17 ఏళ్ల వయసులో తన అన్నలతో కలిసి గొర్రెలు ఎటు పడితే అటు వెళ్తున్నాయేమోనని గొర్రెలని బాగోగులు చూచుకునేవాడు. ఎందుకు నేను పదే పదే 17 ఏళ్ల వయసు అని నేను చెప్తున్నానంటే, ఈ రోజుల్లో 17 ఏళ్ల వయసు, 16 ఏళ్ల వయసు రాగానే అన్నలతో కలిసైనా, తల్లిదండ్రులతో కలిసైనా, కుటుంబంతో కలిసైనా పని చేసేవారు చాలా తక్కువ. పని చేసేవారు చాలా తక్కువ, పని చేయించుకునేవారు ఎక్కువ. 16 ఏళ్ల వయసులో, 18 ఏళ్ల వయసులో ఉంటారు. ఉదయాన్నే లేచి తల్లిదండ్రులకు పని చెప్పే బిడ్డలు ఉన్నారు. ఏమని? అమ్మా టైం ఏడైంది, కాఫీ పట్టుకొని రా. ఆడపిల్లల గురించి చెప్తున్నా.
16 ఏళ్ళ 17 ఏళ్ళ వయసులో ఉన్నటువంటి ఆడపిల్లల ఉదయాన్నే లేచి ఏం చేయాలి? ఇంటి పనులు చేయాలి. బట్టల పని ఉంటే బట్టల పని చేయాలి. పల్లెటూరులో చూడండి, ఇంటి ముందుకు వెళ్ళి ఇల్లు చిమ్మి, హైందవులైతే కల్లాపు చల్లి ముగ్గులేస్తారు. ఇల్లంతా కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా పరిశుభ్రంగా పని చేస్తారు. సిటీస్లో చూడండి, టౌన్స్లో చూడండి, 16 ఏళ్ళ 17 ఏళ్ళ 18 ఏళ్ళ వయసులో ఉన్నటువంటి యవ్వన బిడ్డలు ఉదయం లేచి వీళ్ళు పని చేయరు, అమ్మా నాన్నలకు పని చెప్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, 17 ఏళ్ల వయసులో ఉన్నటువంటి యోసేపు అన్నలతో కలిసి ఏం చేస్తున్నాడు? పని చేస్తున్నాడు. మొట్టమొదటి గుణం ఏమిటి అంటే పని చేసే గుణం యోసేపుది. కష్టపడేవాడు యోసేపు, గొర్రెలు కాచేవాడు యోసేపు. గొర్రెలు కాయటం అంటే సామాన్యమైన విషయం కాదు. నేను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని చాలామందిని చూస్తుంటాను. ఆ గొర్రెలని చక్కగా వెనక వెనక నుండి కర్ర పట్టుకొని వాటిని చూసుకోవాలి. ఎటు పడితే అటు వెళ్తాయేమోనని పరిగెత్తాలి, వాటి వెంటే వెళ్ళాలి. ఎండకు ఎండాలి, వానకు తడవాలి, చలి గాయాలి, మంచుకు తడవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి ఒకవేళ పచ్చిక గల చోట్ల వెళ్ళాలంటే వాటితో పాటు వీళ్ళు వెళ్ళాలి. ఆ గొర్రెలను కాచేవాడికి మంచి ఆహారం ఉండదు, చెద్దన్నం తింటారు, ఆ గంజన్నం మజ్జిగన్నం తింటూ ఉంటారు, ఆ గొర్రెలతోనే ఉంటారు. ఆ దోమల బెడదకి వీళ్ళు కూడా ఆ దోమలలో కూడా ఉంటారు. ఒక మంచి నివాసంలో ఉండరు. గొర్రెలను తీసుకుని వెళ్ళారంటే కొన్ని చోట్ల వారం రోజులు, 10 రోజులు, నెలల తరబడి ఉంటారు. ఇంటిని విడుస్తారు. ఏమండి, ఇంటిని విడిచి, కుటుంబాన్ని విడిచి గొర్రెలను తీసుకొని వెళ్తూ ఉంటారు. మరి యోసేపు కూడా అలాగే వెళ్ళుంటాడు. బహుశా యోసేపు కూడా ఆ గొర్రెల మందని చూసుకోవాలని తన తండ్రికి చెప్పి తన అన్నలతో కలిసి వెళ్ళేవాడు. బహుశా ఇంటిని విడిచి, కుటుంబాన్ని విడిచి, ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి ఏ చెట్లు చేమల చోట్లకు వెళ్ళి ఎండకు ఎండి, వానకు తడిచి, చలి కాచి, మంచుకు తడుస్తూ, ప్రియమైన దేవుని బిడ్డలారా, సరైన ఆహారం లేకపోయినా, సద్దన్నం తింటున్నా కూడా సనుక్కోకుండా, బాధపడకుండా, నొచ్చుకోకుండా, 17 ఏళ్ల వయసులో ఏమిటి నాకు ఈ బాధ, గొర్రెల కాయవలసినటువంటి పని నాకెందుకు అని అనుకోకుండా ప్రతిరోజు ఆ 17 ఏళ్ల వయసులో తన అన్నలతో కలిసి ఆ గొర్రెల బాగోగులు చూసుకునే పనిలో యోసేపు నిమగ్నమయ్యేవాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోసేపు కష్టజీవి, యోసేపు కష్టపడి పనిచేసేవాడు. యోసేపుకు తండ్రి అన్నలో ఏ పని చెప్పినా కాదనకుండా చేసేవాడు. ఈరోజు కొన్ని ఇళ్లలో గమనిస్తుంటాను, తల్లిదండ్రుల పని చెప్తే బిడ్డల పని చేయరు.
తల్లిదండ్రులు పని చెప్తే బిడ్డలు పని చేయరు. తల్లిదండ్రులు బిడ్డల పనికి పంపిస్తే పనికి వెళ్ళరు. 16 ఏళ్ళ 17 ఏళ్ళ యవ్వన వయసుకు వచ్చినటువంటి బిడ్డలు తల్లికి తండ్రికి చేదోడు వాదోడు అవ్వాలి. ఓ యవ్వన బిడ్డలారా, యవనస్తులారా, దేవుడు మీతో చెప్తున్నాడు, నువ్వు 16 ఏళ్ళ వయసు దాటిన దగ్గర నుండి నీ తల్లికి నీ తండ్రికి నువ్వు తోడవ్వాలి. వినాలిటు. నీ తల్లిదండ్రులకు నువ్వు చేదోడు వాదోడు అవ్వాలి. నీ తల్లిదండ్రుల కష్టములో నువ్వు చేయి వేయాలి. నీ తల్లిదండ్రుల కష్టములో నువ్వు పని చేయాలి. వాళ్ళకు నువ్వు అక్కడికి రావాలి. ఏ తండ్రికైనా 16 17 ఏళ్ల వయసుకు వచ్చినటువంటి తన కుమారులను చూచినప్పుడు తను సంతోషిస్తాడు తండ్రి అయిన వాడు. ఎందుకంటే నా బిడ్డ నాకు అక్కడికి వచ్చాడు. ఏ తల్లి అయినా 16 ఏళ్ళు 17 ఏళ్ళ వయసుకు వచ్చినటువంటి ఆ యవ్వన బిడ్డను చూచినప్పుడు, ఆడపిల్లను చూచినప్పుడు తల్లి ఆనందిస్తుంది. ఇదిగో నా కుమార్తె, ఇదిగో నా అంతగా ఎదిగింది, ఇదిగో నాకు చేదోడు వాదోడుకుంటుంది. కొంతమంది ఇళ్లలో ఆడపిల్లలైన వారు మగపిల్లలైన వారు 16 ఏళ్ళ 17 ఏళ్ళ వయసుకు వచ్చినప్పుడు తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా పని చేయరు. తల్లిదండ్రుల కష్టంలో చేతులేయరు. తల్లిదండ్రుల కష్టంలో పాలిభాగస్తులు అవ్వరు. తల్లిదండ్రులకే పనులు చెప్పే బిడ్డలు ఎక్కువ అవుతున్న రోజుల్లో మనమున్నాం. తల్లిదండ్రులకే పనులు చెప్తుంటారు, తల్లిదండ్రులకే పని చెప్తుంటారు, తల్లిదండ్రులకే బాధ్యతలు అప్పగిస్తూ ఉంటారు. వీళ్ళు మాత్రం బాధ్యతగా ఏ పని చేయరు. మీరు చదువుకునే బిడ్డలైనా, మీరు పనులకి వెళ్ళే బిడ్డలైనా, మీరు ఫ్యాక్టరీస్కి వెళ్ళే బిడ్డలైనా, 16 ఏళ్ళు 17 ఏళ్ళ వయసు నీకు వచ్చిందంటే నీ తల్లికి నీ తండ్రికి నువ్వేమవ్వాలి? తోడవ్వాలి. నీ తల్లికి నీ తండ్రికి చేదోడు వాదోడు అవ్వాలి. నీ తల్లిదండ్రుల కష్టంలో నువ్వు కూడా పని చేసేవాడు అవ్వాలి, పని చేసేవాడు అవ్వాలి. కొంతమంది బిడ్డలు పని చేయరు, పని చేయించుకుంటారు. ఇంట్లో పని చేయరు, కానీ మూడు పూట్ల మాత్రం చెప్పండి, మూడు పూట్ల మాత్రం తిండికి ఏమాత్రం లోటు ఉండకూడదు. చికెన్ తీసుకుని వస్తే మొదట ఫుడ్డు వీడికే. ప్రియమైన దేవుని బిడ్డలారా, పైగా మొక్కలేకపోతే మరలా అలిగేది వీడే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా మంచి ఆహారం తీసుకొస్తే మరలా ఆహారం పెట్టకపోతే బాధ వీడికి. కానీ ఇంట్లో మాత్రం నడుమంచి పని చేయరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, తినటం తప్పులేదు, తినవలసిన వయసే. కడుపారా తినండి, కష్టపడి చెప్పాలి, కడుపారా తినండి, కష్టపడి పని చేయండి. అమ్మకి నాన్నకి చేదోడు వాదోడుగా ఉండండి. అవసరమైతే తల్లిదండ్రులు పని చేసుకోలేని వారు స్థితి బాగోలేనప్పుడు వాళ్ళను కూర్చోబెట్టి మీరు పని చేయండి. వయసుకు వచ్చినటువంటి యవ్వన పిల్లలారా, ఆడపిల్లలారా, సహోదరులారా, అవసరమైతే కాలేజీకి వెళ్ళే వారులారా, నీ తల్లికి ఆరోగ్యం బాగోలేదా, 2-3 రోజులు కాలేజ్ అన్న మానేసి బంక్ అన్న పెట్టి ఇంట్లో పని చేయండి. కొంతమంది ఆడపిల్లలు ఉల్లిపాయలు కోయరు, టమాటాలు కోయరు, పచ్చిమిరకాయలు కోయరు, కానీ రెడీ భోజనం అంతా రెడీ అయిపోతే మొదటగా చాపేసి పళ్ళు వేసుకుని కూర్చొని అమ్మా భోజనం పెట్టు అని అంటుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ మీరందరూ కూడా చక్కగా మీ తల్లిదండ్రులతో పాటు పని చేసేవాళ్ళే. కానీ కొంతమంది ఉంటారు, వీళ్ళు పని పాటలు చేయరు, అస్తమానం ఇళ్ళ దగ్గర కూర్చుంటారు, సోమరితనంగా ఉంటారు. కానీ Joseph సోమరితనంగా లేడు. Joseph కష్టపడి పనిచేసే వ్యక్తిగా ఉన్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, సామెతలు 24వ అధ్యాయము 30వ వచనం చదవండి. సోమరితనం వలన ఏ ఇంటిలో అయితే సోమరితనం బిడ్డలు ఉంటారో, ఏ ఇంటిలో అయితే పని పాట చేయకుండా కడుపారా తిని కంటి నిండా నిద్రపోయేవారు ఉంటారో, ఆ ఇంటిలో ఆ బిడ్డల వలన ఆ కుటుంబానికి ఎలాంటి రకాల శ్రమలు వస్తాయో చూడండి. సామెతలు 24వ అధ్యాయము 30వ వచనం.